నమస్తే, welcome to NHTV ప్రత్యేక చర్చకు స్వాగతం. హిజ్బుల్లా మరోసారి భీకరమైనటువంటి దాడి చేసింది ఇజ్రాయెల్ రాజధాని టెల్ అవీవ్ నగరంలో. అది కూడా డిఫెన్స్ హెడ్ క్వార్టర్స్ మీద దాడి జరిగినట్టు హిజ్బుల్లా ప్రకటించింది. 24 గంటల వ్యవధిలో సుమారుగా 60 మిసైల్స్ను, 60 నుంచి 100 మిసైల్స్ను ప్రయోగించినట్టు 17 సార్లు వేరువేరు టార్గెట్స్ మీద, వేరువేరు ప్రాంతాల మీద దాడి చేసినట్టుగా తెలుస్తోంది. గడిచిన నెల 2 నెలల్లో మనం చూస్తే ఇజ్రాయెల్ పైన ఆ మధ్య మొసాద్ హెడ్ క్వార్టర్స్ పైన, అంతకుముందు Netanyahu ప్రైవేట్ ఇంటిపై కూడా దాడి జరిగింది, డ్రోన్ అటాక్ జరిగింది. అయితే జరిగిన నష్టం ఎంతమేర జరిగింది, ఎంతమేర నష్టపోయారనేది పక్కన పెడితే మొత్తానికి ఇజ్రాయెల్ లోనికి వచ్చి దాడి చేయగలిగిన కెపాసిటీ లెబనన్ హిజ్బుల్లాకి ఉంది అనేటువంటి విషయం ప్రపంచానికి అర్థమవుతోంది. మరి ఈ తాజా దాడిని ఎలా చూడాలి? ఇజ్రాయెల్ ఎలా రిటాలియేట్ చేస్తుంది, కౌంటర్ చేస్తుందా, ఏం జరిగేటువంటి అవకాశం ఉంది, ఎందుకు జరుగుతుంది అంటే అమెరికా నుంచి ఇజ్రాయెల్కి ఏమైనా సపోర్ట్ తగ్గుతోందా, ఎలా చూడాలి? హిజ్బుల్లా బలం పెరిగిందా, ఇజ్రాయెల్ బలం తగ్గిందా, అసలు ఏం జరుగుతోంది ఈ వార్లో? ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి రిటైర్డ్ కల్నల్ పరమేశ్వర్ గారు అందుబాటులో ఉన్నారు. పరమేశ్వర్ గారు నమస్తే అండి.
నమస్కారం రాజు గారు.
ఈ అటాక్ అనేది, హిజ్బుల్లా అటాక్ అనేది ఎలా చూడాలి మనం? చాలా పవర్ఫుల్ అటాక్ లాగానే కనిపిస్తోంది. అది కూడా క్యాపిటల్ సిటీలో వాళ్ళ డిఫెన్స్ హెడ్ క్వార్టర్స్ మీద దాడి చేయడం జరిగింది.
కరెక్ట్ అండి. సో ఏంటంటే
15 మంది గాయపడ్డారు, ఒక మహిళ చనిపోయినట్టుగా తెలుస్తోంది.
కరెక్ట్. సో ఏంటంటే these are all ఒక విధంగా చూడాలంటే చాలా ఎదురు దెబ్బలు తింటూ వచ్చాయండి. తింటూ వచ్చారు. హమాస్, హిజ్బుల్లా వాళ్ళ లీడర్షిప్ తర్వాత లీడర్షిప్, లీడర్షిప్ తర్వాత లీడర్షిప్ చంపబడుతూ వచ్చారు. ఇజ్రాయెల్ వాళ్ళు టార్గెట్ చేయడం, చంపేయడం జరుగుతుంది. సో ఏంటంటే they need వాళ్ళకు కూడా యుద్ధంలో కొంచెం అపర్ హ్యాండ్ కోసం, వాళ్ళ క్యాడర్ని మోటివేట్ చేయడం కోసం ఇన్సిడెంట్స్ కావాలి. మేము కూడా చేసాం, మేము కూడా సక్సీడ్ అయ్యామని చూపించడానికి. ఇప్పటిదాకా వాళ్ళకి మాకు అచీవ్మెంట్స్ అంటూ ఏమి లేవు యాక్చువల్లీ. సో ఏమవుతుందంటే ఇలాంటి అటాక్స్ ఏంటంటే వాళ్ళ క్యాడర్కి మెసేజ్ చేయడం అన్నమాట. మేము ఇంకా యాక్టివ్ గానే ఉన్నాం, మనం ఇంకా యుద్ధంలోనే ఉన్నాం, మనం ఓడలేదు, we want మనం యుద్ధం కంటిన్యూ చేయాలని ఒక మెసేజ్ వాళ్ళ క్యాడర్కి ఇవ్వడము. అండ్ ఇంటర్నేషనల్ కమ్యూనిటీ కూడా ఏవైతే సింపథెటిక్ ఉన్నాయో మీ సపోర్ట్ వేస్ట్ కాదు. ఇరాన్ లాంటి కంట్రీస్, సింపథెటిక్ ఉన్న కంట్రీస్, లెబనాన్ లాంటి కంట్రీస్, ఇప్పుడు ఈ యుద్ధంలో బేరూట్ మీద వాటి మీద కూడా చాలా అటాక్స్ ఇంటెన్సిఫై అయ్యాయి, ఇజ్రాయెల్ అటాక్స్. సో వాళ్ళందరూ కూడా చెప్పడం అనమాట, మీరు మాకు సపోర్ట్ చేసి తప్పు చేయట్లేదు, మేము కూడా ఇదిగో యుద్ధం చేస్తున్నాము, కానీ మీ సపోర్ట్ ఇంకా కావాలని ఒక మెసేజ్ ఇవ్వడానికి ఇట్లాంటి అటాక్స్ చేస్తుంటారు. స్టాండ్ ఆఫ్ అటాక్స్ ఇవన్నీ అంటే వాళ్ళకి రిస్క్ ఏం లేదు, వాళ్ళకున్న ఎక్విప్మెంట్ లాంచ్ చేయడం, వాళ్ళకున్న missiles లాంచ్ చేయడం, మహా అంటే ఏమవుతుంది, they get blocked or they fail. అంతేగాని వాళ్ళకి ప్రాణ నష్టం అంటూ ఏమి ఉండదు ఇట్లాంటి అటాక్స్ లో. సో these are the ఈ ఎయిర్ అటాక్స్, ఏరియల్ అటాక్స్ ఇవన్నీ చేసి డ్యామేజ్ చేశారు. ఒక మనిషి కోల్పోకుండా చేసి డ్యామేజ్ చేశారు. So that is what they look at. They are all వీళ్ళన్నింటినీ ఏంటంటే టాక్టికల్ అడ్వాంటేజెస్ Attacks launch to gain tactical advantages అంటారు. అంటే లోకలీ కొంచెం క్యాడర్ కొంచెం మళ్ళీ మోటివేట్ అవ్వడానికి ఇట్లాంటి యాక్టివిటీస్ చేస్తూనే ఉంటారు. So this is one of those attempts అండి. దాన్ని ఎస్కలేట్ చేయడానికి అదొకటి. ఇంకొక న్యూస్ కూడా వస్తుంది ఇరాన్ లోంచి. ఖమేనీ ఆయన సైలెంట్ గా ఆయన కొడుకుని నామినేట్ చేశాడు అని, సైలెంట్ గా నామినేట్ చేశాడు అని వస్తుంది. సో ముజ్తబా ఖమేనీని నామినేట్ చేశాడు అని ఒక స్టోరీ వస్తుంది. ఆ స్టోరీ వచ్చిందంటే ఆయన కూడా చూపించడం అనమాట, చూడండి మీ సపోర్ట్ తోనే మేము ఇంత యాక్టివ్గా ఉన్నాము, మీరు వచ్చాక ఇంకా we will intensify this, me support ఉందంటే ఇంకా ఇంటెన్సిఫై. సో వాళ్ళ ఉనికిని చాటి చెప్పుకోవడం అనమాట, మేము ఇంకా చాలా స్ట్రాంగ్ ఉన్నాం, మా ప్రెసెన్స్ చాలా స్ట్రాంగ్, యుద్ధం నుంచి మేము తొలగిపోలేదు అని ఒక మెసేజ్ ఇస్తున్నాం.
మనం ఇంతకుముందు ప్రీవియస్ డిస్కషన్లో అమెరికా సపోర్ట్ ఎలా ఉండబోతోంది అనేది, irrespective of the governments, irrespective of the presidents, అమెరికాకు ఒక పాలసీ ఉంది, ఇజ్రాయెల్కి సపోర్ట్ చేయాలనేది వాళ్ళ పాలసీ ఉంటుంది యూజువల్గా.
Correct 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 correct.
so ఇప్పుడు Trump వచ్చిన తర్వాత ఈ రెండు యుద్ధాలని పర్టికులర్గా రష్యా ఉక్రెయిన్ వారి గురించి మాట్లాడినప్పుడు కూడా ఈ యుద్ధాన్ని కూడా తగ్గించడానికి లేకపోతే ఆపేయడానికి ప్రయత్నం అతను చేస్తారనుకుంటా. ఎలా ఉంటుంది అమెరికా సపోర్ట్, ఎలా ఉంటుంది ఆయన ఛార్జ్ తీసుకున్న తర్వాత? ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తారా, లేకపోతే ఆర్థికపరమైనటువంటి సహాయం కానీ లేకపోతే ఇతర సహాయం ఏదైనా కానీ సపోర్ట్ కొనసాగుతుందా, లేకపోతే ఏమైనా వెనక్కి తగ్గుతారా?
గుడ్ క్వశ్చన్ అండి యాక్చువల్లీ. ఎందుకంటే స్ట్రాటజిక్ వ్యూ పాయింట్ చూస్తే మీరు అన్న పాయింట్ కరెక్ట్, చాలా valid point. USA has always said Israel మేము పర్మనెంట్ ఫ్రెండ్, ఇజ్రాయెల్ మీద అటాక్ చేస్తే మా మీద అటాక్ చేసినట్టే అని చాలా చాలా క్లియర్ గా స్టేట్మెంట్ ఇచ్చారు. That is a national policy also. National policy కూడా అందుకే ఇంటెలిజెన్స్ ఎక్స్చేంజ్ కూడా ఆ లెవెల్లో జరుగుతుంటాయి సిఐఏకి ఇంకా మొసాద్కి మధ్యలో. సో అట్లాంటి తరుణంలో గవర్నమెంట్ చేంజ్ వల్ల పాలసీ షిఫ్ట్ ఏమైనా వస్తుందంటే the only policy shift which will come in is Trump will come with the mindset of ending the war. So ending the war అంటే ఇప్పుడు ఏముంటుందంటే ఆయన లైన్ ఆఫ్ ఆర్గ్యుమెంట్ ఎట్లా ఉంటుందంటే ఇజ్రాయెల్ వాళ్ళకి ఏమంటాడు, ఇప్పుడు సీజ్ఫైర్ చెప్తే నీకు పోయే నష్టం ఏంటి, నీకే పై చేయి ఉంది, అందరికీ తెలిసిన విషయం. సో వాళ్ళు నెగోషియేటింగ్ టేబుల్కి వచ్చినా కూడా వాళ్ళే వచ్చారు, మేమేం రమ్మలేదు, మాకు గత్యంతరం లేకే మేము రాలేదు, వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళు అగ్రిమెంట్ చేద్దాం అనుకుంటున్నారు కాబట్టి మేము వచ్చాము. సో మా కండిషన్స్ వింటే సరే, లేకపోతే మా కండిషన్స్ వినకపోతే మేము యుద్ధం కంటిన్యూ చేస్తాం అని అంటారు. సో వాళ్ళకి మోరల్ అప్పర్ గ్రౌండ్ ఉంది, అప్పర్ హ్యాండ్ ఉంది ఆల్రెడీ. సో దీనిలో ఇజ్రాయెల్కి వచ్చే నష్టం అంటూ ఏమీ లేదు. కానీ ఏంటంటే ట్రంప్ వచ్చారంటే మిడిల్ ఈస్టర్న్ కంట్రీస్లో కూడా ఒక పెద్ద భయం ఏముంటుందంటే Trump is also pro Israel and pro Benjamin Netanyahu. అది కాకుండా రెండోది ఏంటంటే he has been a staunch opponent for religious terrorism. అంటే ఇస్లామిక్ టెర్రరిజంకి, ఇస్లామిక్ ఫండమెంటలిజంకి చాలా అగేన్స్ట్ స్పీచెస్, చాలా చాలా గట్టి గట్టి స్పీచెస్ చాలా అగేన్స్ట్ ఇస్తాడు ఆయన. సో అలాంటిది ఇలాంటి టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ కోసం వాళ్ళ పాత ఫ్రెండ్ని ఆయన వదిలేస్తారనుకో, ఇంకా ఇన్ఫాక్ట్ ఆయన ఇంకా అగ్రెసివ్ అయిపోవచ్చు ఇంట్ షేరింగ్ లో కానీ, లేకపోతే ఇమేజరీస్ షేరింగ్ కానీ, లేకపోతే అలాంటి ఇమేజరీ శాటిలైట్ ఇమేజరీస్ అవి ఉంటాయి వాటి షేరింగ్ కానీ, శాటిలైట్ ఎయిర్ స్పేస్ టైమింగ్ కానీ షేరింగ్ కానీ, అవన్నీ చాలా ప్రొడక్టివ్ గా ఇజ్రాయెల్తో చేసి ఛాన్స్ తీసుకుని హమాస్ని, హెజ్బుల్లాని మాత్రం తొక్కేయడానికి ట్రై చేస్తాడు ఆయన. అది యుద్ధ విరమణ, కాల్పుల విరమణ అగ్రిమెంట్ వల్ల కానీ, లేకపోతే యుద్ధం వల్ల కానీ ఆయన టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్కి చోటు లేదు అని చాలాసార్లు స్టేట్మెంట్ ఇచ్చాడు. సో ఆయన దాని గురించి చాలా అగ్రెసివ్గా వెళ్తాడు. యుద్ధం ఆపినా కూడా హెజ్బుల్లాని, హమాస్ని కంప్లీట్గా వీకెండ్ స్టేట్లో వదిలేస్తాడు అని నా ఉద్దేశం అండి. So he'll get more aggressive. In short చెప్పుకోవాలంటే ఆయన బైడెన్ కన్నా, జో బైడెన్ కన్నా చాలా అగ్రెసివ్గా ఈ పీస్ మెజర్స్ అనేది టేకప్ చేస్తాడు.
ఆ మధ్య మనం డిస్కస్ చేసుకున్నాం, మస్క్ ఒక సీక్రెట్గా ఇరాన్ తాలూకా అంబాసిడర్, యుఎన్లో అంబాసిడర్ని కలిశారు అని చెప్పి మహమ్మద్తో భేటీ కావడం జరిగిందని చెప్పి. ఎందుకంటే ఇరాన్ చాలా కీలక పాత్ర కదా ఈ యుద్ధాన్ని అన్ని విధాలుగా హిజ్బుల్లా, హౌతీ, హమాస్ ఈ మూడింటికి సపోర్ట్ చేయడంలో అన్ని విధాలుగా ఇరాన్ కీలక పాత్ర పోషిస్తుంది అనేది ప్రపంచం మొత్తానికి తెలిసినటువంటి సత్యం. ఈ చర్చలు ఏమైనా ఫలించాయనుకోవచ్చా? ఇరాన్ని ఎలా డీల్ చేస్తారు అమెరికా అనేది?
So once again, foreign policy is driven by the leaders likes and dislikes అండి. మనకి నచ్చినా నచ్చకపోయినా డెమోక్రసీలో అవ్వచ్చు, ఆటోక్రసీలో అవ్వచ్చు, దేనిలో కూడా మన లైక్స్ డిసైడ్. ఫర్ ఎగ్జాంపుల్ ఇండియాలో మోడీ గారు అంటే, మోడీ గారు మన ఫారెన్ పాలసీ ఎట్లా ఉండాలి అంటే, ఫారెన్ పాలసీ ఒక బేస్ లైన్ పెట్టేశారు. నేషనల్ ఇంట్రెస్ట్ కమ్స్ ఫస్ట్, మన ఇంట్రెస్ట్ మనకి ఫస్ట్, మిగతా వాళ్ళ ఇంట్రెస్ట్ దాని తర్వాత సెకండరీ అని.
సెకండ్.
సో దాన్ని బట్టి మన డిప్లొమసీ కంటిన్యూ చేస్తాం, కమ్యూనికేషన్ అండ్ కాంటాక్ట్. అలాగే Trump will also look at USA's interest first. So ఆయన వాళ్ళ ఇంట్రెస్ట్ చూసి దాని తర్వాత యుద్ధం ఎస్కలేట్ చేయడం కానీ, కాల్పుల విరమణ మోటివేట్ చేయడం కానీ, ఇంకేమైనా కానీ ఆయన వాళ్ళ నేషనల్ ఇంట్రెస్ట్ చూసే చేస్తాడు అని క్లియర్గా తెలిసిన విషయం అండి. So he will take that line only. So ఏంటంటే యుద్ధం ఆపుతాడా అంటే ఎస్, టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్, వీళ్ళు ముగ్గురు టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ ఇదివరకు కూడా చెప్పాడు ఆయన, హౌతీ కానీ hezbollah కానీ హమాస్ కానీ ఇలాంటి వాళ్ళకి జీవించే హక్కు లేదు, వీళ్ళందరూ ప్రశాంతయుతమైన జీవితానికి అర్హులు కారు అని స్టేట్మెంట్స్ కూడా ఇచ్చాడు ఇదివరకు ఆయన ఫస్ట్ ప్రెసిడెన్షియల్ టర్మ్ లో. ఇవన్నీ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్, వీటితో ఎంగేజ్ చేయడం అంటే వీళ్ళని ఫినిష్ చేయాలని కూడా ఇచ్చాడు. కానీ అది నేను ఆ దేశాలకు వదిలేస్తాను, ఎక్కడెక్కడైతే వాళ్ళు ఉన్నారో ఆ దేశాలకు వదిలేస్తాను, కానీ నా ఒపీనియన్ లో మాత్రం వాళ్ళకి ఎగ్జిస్ట్ అయ్యే హక్కు లేదు అని క్లియర్ గా అన్నాడు. సో ఏంటంటే Trump will always take aggressive route against terrorism and terrorist related activities. అలాగే since they are hurting directly, they are hurting their citizens interest or their friends interest, అంటే ఫ్రెండ్ అంటే Israel's and Israelis interest. Trump ఇంకా అగ్రెసివ్ గా వెళ్తాడు సొల్యూషన్ కోసం అని నా ఉద్దేశం అండి.
ఓకే, అయితే ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ ఆరోగ్య పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని బహుశా అతను తప్పుకోవచ్చేమో అని అంటున్నారు. కొత్త కొడుకు మొజ్తాబాను ఎవరో పేరు వినిపిస్తోంది, ఆల్రెడీ అపాయింట్ చేశాడా చేయబోతున్నాడో తెలియదు. ఈ లీడర్షిప్ చేంజ్ వలన ఏమైనా మార్పు వస్తుందా, వచ్చే అవకాశం ఉందా?
అవును.
ఒకవేళ వస్తే ఎలాంటి మార్పు ఉంటుంది?
అది ముస్తఫా ఖుమేనీనే వచ్చాడంటే ఎవరు వచ్చినా కూడా ఆయనకు ఒంట్లో బాగాలేదని విషయం చాలా ముందు నుంచి తెలిసిందే. ఆయనకి కొన్ని రోజులకి మాత్రమే ఆయన గెస్ట్ ఇక్కడ అని కూడా చాలా మంది అంటారు. డిప్లొమాటిక్ సర్కిల్స్ ఎన్నాళ్ళు బతుకుతాడో తెలియదు అని అంటారు.
అవును,
సో అది నిజమే అనుకుని ముజ్తబా ఖమేనీని నామినేట్ చేశాడు అనుకున్నామంటే ఆయన ఐడియాలజీ ఎలా ఉంటుంది, ఆయన గ్రూప్ ఆఫ్ అడ్వైజర్స్ ఎట్లాంటి వాళ్ళని తీసుకుంటారు అన్న దాని మీద కంప్లీట్ గా డిపెండ్ అయి ఉంటుందండి. అండ్ ఎలాన్ మస్క్ సీక్రెట్ గా వెళ్ళి కలిసాడు అన్న మాట నేను కూడా విన్నాను, కానీ ఎంతవరకు వాస్తవం అనేది తెలియదు. ఎలాన్ మస్క్ వెళ్ళి కలవడము, ఆ మాటలు చర్చలు ఎలా జరిగాయి, దానిలో ఏం ట్రాన్స్ఫర్ అయింది, ఆయన ఏం మెసేజ్ ఇచ్చాడు, గట్టి మెసేజ్ ఇచ్చాడా, మేము నాశనం చేస్తామని మెసేజ్ ఇచ్చాడా, నువ్వు తగ్గిపో అని మెసేజ్ ఇచ్చాడా అనేది మనకి ఆయన వస్తాను కానీ తెలియదు ఏం జరిగిందని.
ఎక్కడా రాలేదు, కలిసాడని మాత్రమే వచ్చింది. అది కూడా ఎక్కడ న్యూయార్క్ టైమ్స్లో ఎక్కడో ఒక కథనం, ఒక స్టోరీ వచ్చింది, దాన్ని బేస్ చేసుకుని వచ్చాయి.
కరెక్ట్. కరెక్ట్. కానీ ఆ మాటల్లో ఏం జరిగాయి, చర్చలు ఏమైనా ఫలించాయా లేదా, లేకపోతే ఊరికే కలిసి వచ్చాడా, కొత్తగా గవర్నమెంట్లో వస్తున్నాడు కాబట్టి ఊరికే కలిసి వచ్చాడా అనేది మనకి వాళ్ళు బహిర్గతం చేస్తేనే కానీ మనకి తెలియదండి. So we'll have to wait and see. But I feel Trump's policies will be towards pro America stands అండి. అమెరికాకి ఏదైతే మంచి అవుతుందో వాళ్ళు ఆయన ఇదివరకు హిస్టరీ కూడా చూడకుండా అలాంటి డెసిషన్ మాత్రం తీసుకుంటాడు ఆయన.
సో డెఫినెట్గా ఇజ్రాయెల్ రిటాలియేషన్ కూడా అంతే తీవ్రంగా ఉంటుంది అనుకోవచ్చా హిజ్బుల్లా పైన? ఎందుకంటే ఇప్పుడు Hamas almost ఇన్యాక్టివ్గా కనిపిస్తుంది, హుతీస్ కూడా పెద్ద అంత యాక్టివ్గా ఉన్నట్టు కనిపించట్లేదు.
Yes. Yes.
Only war between Hezbollah and Israel నడుస్తున్నట్టుగా మనకు కనబడుతుంది బయటికి.
Correct అండి. అవును. కరెక్ట్.
రిటాలియేషన్ ఎలా ఉండొచ్చు డెఫినెట్గా?
So it will continue this అండి. ఏమవుతుందంటే 3 డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి కాబట్టి, వాళ్ళ ఆర్గనైజేషన్స్ చాలా వీక్ అయిపోయాయి కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే అందరూ ఒకేసారి రంగంలో దిగకుండా కొంత కొందరిని దింపి ఇజ్రాయెల్ని ఎంగేజ్ చేసి పెడతారు. అంటే ఒక కాలు నేల మీద ఉన్న ఒక కాలు బురదలో ఉండేటట్టు ఉండడానికి ట్రై చేస్తారు. సో that Israel movement, Israel అంటే మెటఫరికల్ ఏమో మీ కాలు బురదలో ఉందంటే ఆ కాలు మెల్లగా ఆచితూచి వేస్తారు కదా. సో అది ఇప్పుడు కరెంట్ స్ట్రాటజీ అట్లానే ఉంది. హమాస్ కానీ, హెజ్బుల్లా కానీ, హౌతీస్ కానీ మీరు చూస్తే ముగ్గురు చాలా క్లోజ్ కాంటాక్ట్ ఉన్న ఆర్గనైజేషన్స్. కానీ ముగ్గురు కలిపి అటాక్ చేశారంటే లేదు. ఏ అటాక్ లోని ఏ పెద్ద ఇన్సిడెంట్ అయినా కూడా ఇండివిజువల్ గా చేశారు. అంటే ఏమవుతుందంటే ఆ వీకెండ్ ఆర్గనైజేషన్స్ బెస్ట్ యూజ్ చేసుకుంటున్నారు. కొంచెం కొంచెం టైం ఇచ్చి టైం ఇచ్చి టైం ఇచ్చి చేస్తుంటే ఆ వార్ ఎన్నాళ్ళు కుదిరితే అన్నాళ్ళు కంటిన్యూ అవుతుంది. ఇరాన్ లాంటి countries they will continue to support them and they will keep getting funding. That is their idea. Continued funding is their idea.
Yes, మీరు అన్నట్టుగానే నేషనల్ సెక్యూరిటీ విషయంలో ఇజ్రాయెల్ ఎప్పుడూ రాజీ పడదు. దెబ్బకు ఒక దెబ్బ కొడితే రెండు దెబ్బలు కొట్టేటువంటి వైఖరి వాళ్ళ బ్లడ్లోనే ఉంటుంది కాబట్టి డెఫినెట్గా హిజ్బుల్లా కొట్టినటువంటి ఈ దెబ్బకు తీవ్రంగానే రిటాలియేషన్ ఉంటుందనే మనం అనుకోవచ్చు.
Yes.
Maybe we have to wait and see for that, ఏం జరగబోతుంది అనేది ఈ వార్లో.
Correct. Correct.
Thank you very much Parameshwar garu.
Correct.
Thank you very much for joining us.
Thank you. Thank you అండి.
ఇది ఇవాల్టి ప్రత్యేక చర్చ. Keep watching NHTV.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.